జగద్గురు శ్రీ మాధ్విరాట్ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన ఉత్సవాలను గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. ఉత్సవాలలో భాగంగా బుధవారం స్థానిక రాజేష్ థియేటర్ సమీపాన గల శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో గురుపూజ, మూడవ భజన సప్తాహ మహోత్సవాలతో పాటు హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి కజంపురం ప్రభాకరచారి, ఆలయ ట్రస్ట్ గుగ్గిల రవీంద్రాచారి మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని రక్షించడంలో ఇటువంటి ఆధ్యాత్మిక ఉత్సవాలు దోహదపడతాయని, ప్రజలందరినీ ఒకే తాటిపైకి తెచ్చే శక్తిని కలిగి ఉంటాయని చెప్పారు. భక్తి భావనతో జరిపే ఈ సప్తాహక కార్యక్రమాలు యువతలో ధర్మంపై ఆసక్తిని పెంచుతాయని అన్నారు.
అందరూ మరి దేవాలయ కమిటీ ట్రస్ట్ మెంబర్లు అందరూ బాధ్యులు ఉత్సవ కమిటీ.
నరసయ్య గారు, బాబాయ్ గారు ఎక్కడున్నా యజ్ఞశాలకు రాగలరండి. కాగా ఇద్దరు బాబాయ్ ఒకరు రండి దయచేసి.
జై భగవాన్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. అందరూ కూడా కరతాళ ధ్వనులు చేయండి. జై భగవాన్ వీరబ్రహ్మేంద్ర స్వామి.
జై గోవింద మాంబ జై జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై జై విశ్వకర్మ జై గాయత్రి మాత జై జై విశ్వకర్మ జై గాయత్రి మాత జై జై విశ్వకర్మ మాంబ జై జై వీర బ్రహ్మ జై సిద్ధ యోగీంద్ర జై జై వీర బ్రహ్మ జై సిద్ధ యోగీంద్ర జై జై వీర బ్రహ్మ జై.
గడిపి శ్రీముఖనామ సంవత్సరము పదహారు వందల తొంభై మూడవ సంవత్సరంలో లోక కళ్యాణార్థం వారు సజీవ సమాధి నిష్ట వహించిన వైశాఖ శుద్ధ దశమి ఆదివారము అట్టి సందర్భాన్ని పురస్కరించుకొని గోదావరిఖనిలోని శ్రీ కాశీ శివలింగ సహిత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయంలో ఈ ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుండి నేటి వరకు, ఈరోజు బుధవారం ఈ రోజు వరకు కూడా సప్తాహ్నికంగా శ్రీ స్వామివారి యొక్క ఆరాధన ఉత్సవాలు సర్వజనుల సహాయ సహకారాలతో అంగరంగ వైభవంగా నిర్వహించి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉపదేశించినటువంటి మూలమంత్రం ద్వాదశాక్షరి మహామంత్రం చేత పన్నెండు వేల మూడు వందల ముప్పై రెండు యజ్ఞ ఆజ్యాహుతులచే అతి కార్యక్రమం నిర్వహించి ఈరోజు మహాపూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అలాగే శ్రీ స్వామివారి ఆరాధనోత్సవాల్లో ముఖ్య ఘట్టమైనటువంటి శ్రీ స్వామివారికి మహానివేదన మహాప్రసాదం కూడా కొద్ది కొద్ది క్షణాల్లో అటు స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే సాయంత్రము శ్రీ స్వామివారికి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
అలాగే పన్నెండు వేల మూడు వందల ముప్పై రెండు మన వీరబ్రహ్మేంద్ర స్వామి ద్వాదశ ద్వాదశాక్షర మంత్రాన్ని పఠించడం వారం రోజులు ఏదైతే ఉదయము సాయంత్రము నిష్ఠతో చేయడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమానికి పూర్ణాహుతి భక్తులచే మహా పూర్ణాహుతి చేయడం జరిగింది. మరి ఈ ఇట్టి కార్యక్రమంలో ప్రతిరోజు అన్నదానము, అల్పాహారము దాతలు చాలామంది భక్తులు ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా మా దేవాలయం తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాగే భక్తులందరూ ఇలాగే ప్రతి సంవత్సరము ఇలాంటి ఆరాధనోత్సవాలకు ఎక్కువ సంఖ్యలో పాల్గొని సాయంకాలం వేళ దీపారాధ దీపోత్సవ కార్యక్రమం ఉంది. అందులో మహిళలందరూ వారి వారి చేతనైనంత వరకు పిండితో జ్యోతులు తీసుకొని వచ్చి ఇక్కడ వెలిగించి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో చైర్మన్ మామిడిపల్లి భాస్కర్, కన్వీనర్ మామిడిపల్లి శ్రీధర్, ఉప కార్యదర్శి పానిగంటి స్వామి, విశ్వంభరచారి, కజంపురం సుధాకర్, విద్యాసాగర్, సదానందం, కర్త సురేష్, భవానీ తదితరులతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.